రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన దేవుడవు తండ్రి. ఆకాశం మహాకాశం పట్టజాలనంత గొప్ప దేవుడో ప్రవ్వా, అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపం నుండి మమ్మును రక్షించినారు. మీ రక్తం ద్వారా మమ్మును పవిత్రపరిచినారు. మిమ్మును సేవించే గుంపులో మమ్మునుంచినారు. అయ్యా, మా పట్ల మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి, రక్షణ కార్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమంతా, ఈ ఉదయకాల సమయమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క సహాయాన్ని బట్టి, మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున మేము ఎక్కడైతే మీకు విరోధంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేశామో, ఎక్కడైతే అవిధేయతగా ప్రవర్తించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా తలంపులు, మా క్రియల ద్వారా, మా మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. దయతో మమ్మను క్షమించండి దేవా. నీతిమంతులంగా, మీ దృష్టికి యథార్థవంతులంగా భయం భక్తి కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. పాపాన్ని అసహించుకునే మనసును మాకు దయచేయండి ప్రవ్వా. చెడు నుండి దూరంగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన విశ్వాసంతో నమ్మకంతో మీకు ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, శ్రమలు, బాధలు సంపూర్ణంగా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీకు మొరపెడుతున్నాము దేవా. భార్యాభర్తల మధ్య గొడవలను తొలగించండి దేవా. ఎందరి కుటుంబాలైతే విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నాయో మరలా మీరే వారిని కలపండి తండ్రి. అత్తలను బట్టి, కోడళ్లను బట్టి, భర్తలు భార్యలను బట్టి, ఎవరిని బట్టి కుటుంబంలో మనస్పర్ధలో కలహాలో దయచేసి అట్టి వారి హృదయాలను మీరు మార్చండి దేవా. ఈనాడు ఎంతో మంది వారి భర్తలను వారి భార్యలను బానిసలుగా హీనంగా చూస్తున్నారు. అట్టి చెడ్డ మనసును వారిలో నుండి దూరపరచండి. భార్యాభర్తలకు మధ్య గొడవలకు కారణమైన ప్రతి వ్యక్తిని, ప్రతి మనిషిని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మమ్మును బాధించే శత్రువుల నుండి, సమస్యల నుండి, శోధనల నుండి, పగవారి నుండి హాని కలిగించే పరిస్థితులన్నిటి నుండి మమ్మను దూరం చెయ్యండి దేవా. ఎంతో కాలం నుండి అట్టి సమస్యల చేత పీడింపబడుచున్న ప్రియులందరినీ కూడా మీరు సంపూర్ణంగా విడిపించండి దేవా. మీ గొప్ప మేలుల చేత బిడ్డల్ని తృప్తిపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డల మొరలను వినండి దేవా. వారికి సంపూర్ణ విడుదలను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలందరినీ సర్వ సమృద్ధిలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు అప్పు బాధలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను, వేదన, బాధలు, చింతలన్నిటి నుండి బిడ్డలు మీరు కాపాడండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలమైన మేమంతా మిమ్మును పోలి నడుచుకున్నట్లుగా, మీరు కలిగి ఉన్న మనసును మేము కలిగి ఉండునట్లుగా సహాయం చేయండి దేవా. మా పట్ల మీ ఉద్దేశములను సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. ఆత్మీయ జీవితంలో మేము అనేకులకు మాదిరికరంగా జీవించుటకు సహాయం చేయండి దేవా. ఈ రాత్రికాల సమయంలో సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు మీరే సహాయం చేయండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక అద్దింటి వారిని బట్టి మాటలను భరిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల బాధలను మీరు తీసివేయండి దేవా. శ్రేష్టమైన గృహాలనిచ్చి బిడ్డల సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, గృహ నిర్మాణాలు స్టార్ట్ చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పని వారిని మీరు సిద్ధపరచండి దేవా. రెగ్యులర్గా వచ్చే కృపను దయచేయండి ప్రవ్వా. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రతి అక్కర కొరత మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వ్యాపారంలో నష్టాలొచ్చి బాధపడుచున్న వారి బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలు నష్టాల పాలవ్వకుండా సహాయం చేయండి దేవా. చక్కటి జ్ఞానం కలిగి వారి వ్యాపారం బాగా చేసుకునే కృపను దయచేయండి ప్రవ్వా. ఈనాడు ప్రవ్వా, బిడ్డలు చేసే చేతి పనిలో మీరే వారికి గొప్ప విజయాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలు వారికి కలిగినటువంటి దానిలో కొంత మీకిచ్చి మీ యొద్ద నుండి గొప్ప సహాయం పొందుకున్నట్టుకు మీరు సహాయం చేయండి. ఈనాడు ప్రభా, ఉద్యోగాలు లేక కుటుంబ పోషణ కష్టమయ్యి పిల్లల చదువులు ఇబ్బందికరంగా మారుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రావడం లేదని బాధపడుచుండగా అట్టి వారి బాధలను మీరు దూరపరచండి దేవా. మీరే వారికి సహాయం చేయండి దేవా. బిడ్డలు చేయడానికి చేతి పనులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహాలు కుదరక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహకారాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక రోదిస్తున్న భార్య భర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో కాలంగా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ, అనేక మందులు మింగుతూ, టెస్టులు చేయించుకుంటూ ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యమన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. అయ్యా, వారిలో ఉండే అనారోగ్యాన్ని దూరపరచండి దేవా. లోపాలను తీసివేయండి దేవా. పాపాలను దూరపరచండి దేవా. శ్రేష్టమైన సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రసవ సమయంలో తోడయ్యుండండి దేవా. వారిలో ఉండే భయాలన్నిటినీ దూరపరచండి దేవా. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఉండుటకు సహాయం చేయండి దేవా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. సుఖమైన ప్రసవం జరిగేలాగన సహాయం చేయండి. డాక్టర్స్కి చక్కటి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది సహోదరి సహోదరులు వారికి ఉన్నటువంటి ఉద్యోగాన్ని, ఆస్తులను, సొంత వారిని విడిచిపెట్టి మీ పరిచర్య నిమిత్తం వచ్చారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములు జరిగించండి. వారి సేవా పరిచర్య అంతటినీ కూడా మీరే వృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాల కొరకు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటూ ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి దేవా. మీరే వారి చుట్టూ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో సహోద్యోగుల నుండి ఎదురయ్యే ఒత్తిళ్లను, అధికారుల ఒత్తిళ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అట్టి ఒత్తిళ్ల నుండి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు ఈ సమయాన ప్రిపేర్ అవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి. మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా. నాడు ఎంతో మంది బిడ్డలు జ్ఞానం లేక, చదివినవి గుర్తుంచుకోలేక బాధపడుచున్నారు దేవా. అయ్యా, అర్థం కాని స్థితిలో ఉంటున్నారు. ఏమి చదవాలో, ఎలా చదవాలో తెలియక బాధపడుచున్నారు. దయచేసి అట్టి వారిని మీరు కనికరించండి. మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు జ్ఞానం లేకపోవడం వలన బిడ్డలు ఏమీ సాధించలేకపోతున్నారు, భవిష్యత్తులో ఎదగలేకపోతున్నారు దేవా. అయ్యా, నిరసించిపోతున్నారు, పడిపోయిన వారిగా ఉంటున్నారు. దయచేసి అట్టి బిడ్డల విషయంలో మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు కూడా జ్ఞానం కొరకు మీకు మొరపెట్టే హృదయాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి దేవా. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలు చదువుకుంటుండగా, మరి ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప కార్యాన్ని వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆడబిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. దుష్టు నుంచి, శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ఆడబిడ్డలకు మీరే కాపుదల, భద్రత, రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుచున్న వారి బాధను మీరు తీర్చండి దేవా. వారి స్థితిని మార్చండి దేవా.
బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కరువుల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ఆరోగ్యాన్ని దయచేయండి, ఆహారం అనుగ్రహించండి దేవా. అనారోగ్య బాధల నుండి బిడ్డలకు విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఈ సమయాన రకరకాల అనారోగ్యాలతోటి బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారిని పోషించండి దేవా, మీరే వారిని తృప్తిపరచండి దేవా, మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో సంతోషం లేక, సమాధానం లేక బాధపడుచున్న కుటుంబ సభ్యులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరూ ప్రేమ, ఐక్యత, సంతోషం కలిగి జీవించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా మేము శ్రమలలో, సమస్యలలో కృంగిపోకుండా, నిరుత్సాహపడకుండా ధైర్యంతో ప్రతి శ్రమను, సమస్యను ఎదుర్కొనే శక్తిని మాకు దయచేయండి ప్రవ్వా. మా సమస్య ఎంత పెద్దదైనా, దానిని ఎవరూ తీర్చలేనిదైనా, అది మమ్మను ఎంతగా భయపెట్టినప్పటికీ కూడా ఆ సమస్య కంటే గొప్ప వాడవైన మీ వైపు చూసే కృపను మాకు అనుగ్రహించండి. మీ అందు విశ్వాసముంచి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప కార్యములు పొందుకొనుటకు మీరే సహాయం దయచేయండి అయ్యా. మా శ్రమలలో, మా బాధలలో, మా కష్టంలో, మా సమస్యలలో ఎలా ధైర్యంగా ఉండాలో, ఏ విధంగా ముందుకు నడవాలో, ఏ విధంగా విడుదల పొందాలో మీరే మాకు నేర్పించండి దేవా. మంచి ఆలోచనలను మేము కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి కన్నీరు కారుస్తున్నారు, ఎంతో దుఃఖిస్తున్నారు దేవా. అట్టి వారి దుఃఖాన్ని మీరు తొలగించండి దేవా. అప్పులు తీర్చలేక, వాటి నుండి బయటపడలేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో రకరకాల పరీక్షలలో క్వాలిఫై అవ్వక, సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యి మంచి మార్కులు సాధించలేక, అనుకున్న ర్యాంకు రాక బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు దూరపరచండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చిన్న బిడ్డలను పాడు చేసే సినిమాలు, cell phones, video games, bettings, bike ridings ఇలా రకరకాలుగా బిడ్డలు మరి చెడిపోతుండగా, అవే లోకంగా బ్రతుకుతుండగా అట్టి వాటన్నిటి నుండి బిడ్డల్ని విడిపించండి దేవా. వారి జీవితాలను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఇండ్లు అమ్మాలని, ఇండ్లు కొనాలని, ల్యాండు అమ్మాలని కొనాలని, భూములు, స్థలాలు, వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతగానో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి, సహాయం చేయండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారంతా చేస్తున్న ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి దేవా. వారి ప్రయత్నాలన్నిటినీ మీరు సఫలపరచండి దేవా. నీ బిడ్డలు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలము కాకుండా సహాయం చేయండి అయ్యా. కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో తల్లిని తండ్రిని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కన్న బిడ్డల్ని కోల్పోయిన తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి.
భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, ఆరోగ్యాన్ని, ఆస్తులను కోల్పోయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇలా రకరకాలుగా బిడ్డలు నష్టపోయి, మనుషులను కోల్పోయి బాధపడుచుండగా మీరే వారి బాధలను తీసివేయండి. బిడ్డల్ని ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే వారికి చక్కటి క్షేమస్థితిని మరలా దయచేయండి ప్రవ్వా. మొదట కలిగి ఉన్న దానికంటే రెండంతలుగా అధికంగా మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మీ సేవ చేస్తున్న బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలైన వారందరినీ మీ చేతులుంచి దీవించండి దేవా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు చిన్న బిడ్డలు పరిచర్య చేసేవారిగా, ఉపదేశకులుగా, బోధకులుగా, సువార్తికులుగా, న్యాయకర్తలుగా, దేశాన్ని పాలించే అధికారులుగా, గొప్ప ఉద్యోగాలలో స్థిరపడే బిడ్డలుగా మీరు ఆశీర్వదించండి. ప్రతి బిడ్డను కూడా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. బిడ్డలలో ఉండే ప్రతి భయాన్ని, బాధను సంపూర్ణంగా దూరపరచండి దేవా. ఈ సమయాన మా భారాలను, మా చింతలను మీకు అప్పగిస్తున్నాము దేవా. మీరే వాటన్నిటి నుంచి మాకు విడుదలను దయచేయమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా ఊహకు, మా ఆలోచనలకు మించిన అద్భుత ఆశ్చర్య కార్యాలు మా జీవితంలో జరిగించే శక్తిగల దేవుడవని స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.